అఘోరికి బెయిల్ వచ్చేస్తుంది ఈరోజు అని ఒక వార్త వైరల్ అవుతుంది. దానికి కారణం ఒక మినిస్టర్ భార్య, గతంలో ఆ మినిస్టర్ భార్య అఘోరి కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నది అనేది అప్పుడు వార్త కూడా వచ్చింది. నేను కూడా అప్పుడు వీడియోలో చెప్పాను. సో ఇప్పుడు ఆ మినిస్టర్ భార్య రంగంలో దిగి అఘోరికి బెయిల్ ఇప్పించడానికి ట్రై చేస్తుంది అనేది వార్త. దీనికి సంబంధించి ఈ వార్త రావడం వెనక ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే నిన్న మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ళ శారద నిన్న చంచల్గూడ మహిళా జైలుకి వెళ్ళి అఘోరిని కలిసింది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అఘోరికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనేది అడిగింది. ఎందుకు సడన్గా నేరెళ్ళ శారద పోయి అఘోరిని కలవాల్సిన అవసరం ఏముంది? కానీ ఆమె చెప్పేది ఏంటంటే అక్కడ జైల్లో మహిళల స్థితిగతులను గురించి తెలుసుకోవడానికి వెళ్ళానని. అది టైమింగ్దే మనకు డౌట్ వస్తుంది. ఇప్పుడే అఘోరి జైల్లో పెట్టినాక ఎందుకు వెళ్ళింది, ఇన్ని రోజులు వెళ్లకుండా ఇప్పుడు ఎందుకు వెళ్ళింది అనేది డౌట్ వస్తుంది. ఎందుకంటే అఘోరిని మహిళా జైల్లో పెట్టారు, మహిళా జైల్లో సపరేట్ సెల్లో పెట్టారు. ఎందుకంటే అఘోరి మగాడ అన్న డౌటు ఎక్స్ప్రెస్ చేశారు కంది జైలు, సంగారెడ్డిలో ఉండే కంది జైలు అధికారులు. మేము ఎక్కడ పెట్టాలో తెలియదు, మాది సబ్ జైలు, చిన్న జైలు, మాది సపరేట్ బ్యారక్స్ లేవు మాకు, మేము మగవాళ్ళ మగవాళ్ళని ఒక రకంగా స్త్రీలను ఒక దగ్గర పెడతాము, ఇప్పుడు ఈమెని ఎవరి దగ్గర పెట్టాలి, సపరేట్ సెల్స్ అంత పెద్ద జైలు కాదు కదా అని వాళ్ళు రిజెక్ట్ చేశారు. దాంతో మళ్ళీ కోర్టుకు పెట్టారు. కోర్టు లింగ పరీక్ష చేయమని చెప్పింది. సో మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి పరీక్ష చేస్తే అఘోరి శ్రీనివాస్ అనే అబ్బాయి రెండుసార్లు లింగ మార్పిడి పరీక్ష, సెక్సువల్ ట్రాన్స్మిషన్ సర్జరీ రెండుసార్లు చేసుకున్నారు. ఒకటి చెన్నైలో, ఒకటి ఇండోర్లో అనేది తెలిసింది. దాని తర్వాత వాళ్ళు డిక్లేర్ చేసింది ఏంటంటే ట్రాన్స్జెండర్ ఫిమేల్ అనేది వాళ్ళు డిక్లేర్ చేశారు. మామూలుగా ట్రాన్స్ ఉమెన్ అని పిలుస్తారు వాళ్ళని. అంటే మగ బాడీ ఉండి ఫిమేల్ మైండ్ ఉన్న వాళ్ళు ఆ బాడీని ఫిమేల్గా మార్చుకుంటారు, వాళ్ళని ట్రాన్స్ ఉమెన్ అంటారు. వాళ్ళని స్త్రీలుగానే సంబోధిస్తారు, వాళ్ళు కూడా అలాగే సంబోధించాలని కోరుకుంటారు. సో వాళ్ళెవరు కూడా థర్డ్ జెండర్ అయినప్పటికీ మనం పిలిచేటప్పుడు ఆమె అతడు అని పిలవాలి తప్ప వేరే పిలుపు లేదు మనకి. రాసేటప్పుడు జెండర్ అని రాయొచ్చు, మన లాంగ్వేజ్లో అది లేదు కాబట్టి మనం ఆమె అతడు అని పిలవాలి కాబట్టి వాళ్ళు ఆమెగానే పిలవడానికి ఇష్టపడతారు. కాబట్టి అందరూ కూడా ఈ ట్రాన్స్జెండర్గా ఉమెన్గా మారిపోయిన వాళ్ళని ఆమెగానే పిలుస్తారు. సో అలాగా అఘోరిని కూడా మాత అని, అఘోరి లేడీ అఘోరి అని అనే పిలుస్తున్నారు. నిజానికి ట్రాన్స్జెండర్ అఘోరి అనాలి, అది ఎవరు వాడట్లేదు, లేడీ అఘోరి అనే అనేస్తున్నారు, ఇది సింపుల్గా ఉంది కాబట్టి. నిజానికి కరెక్ట్ పదం అయితే ట్రాన్స్జెండర్ అఘోరి. సో ఇప్పుడు తేల్చారు కాబట్టి వీళ్ళు మహిళగానే పరిగణించండి అని చెప్పారు. దాంతో మహిళగానే పరిగణించినా కూడా మహిళల మధ్య ఈ అఘోరిని ఉంచడానికి వాళ్ళకి ఇబ్బంది అయింది. ఎందుకంటే ఒకటి, మహిళలు ఏమన్నా మహిళల మీద ఇతను దాడి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, వాళ్ళలో ఉన్న పికప్ చేసేయచ్చు ఇతను, ఎందుకంటే ఇతనికి ఆ టాలెంట్స్ బాగున్నాయి, అమ్మాయిలను పికప్ చేసే టాలెంట్స్ అనేది ఒకటి ఉంది. రెండోది, మానసిక శారీరకంగా అతను స్త్రీగా మారినప్పటికీ మానసికంగా అతను మగవాడి లక్షణాలే ఉన్నాయి అనేది కూడా ఇటీవల సంఘటనలు, అంటే రాధిక పెళ్ళి కానీ, ఇటు శ్రీవర్షం పెళ్ళి కానీ, శ్రీవర్షంతో ముద్దులు హగ్గులు ఇవన్నీ కానీ, తర్వాత నేను ఇతనితోనే బిడ్డలు కంటానని శ్రీవర్షం చెప్పడం కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు అఘోరికి మేల్ మైండే ఉంది, ఫిమేల్ మైండ్ లేదు. కాబట్టి మేల్ మైండ్ ఉన్న ఫిమేల్ బాడీ ఉన్న ఈ ట్రాన్స్జెండర్ని తీసుకెళ్ళి స్త్రీల మధ్య ఉంచడం అనేది జైలు అధికారులకు ఇబ్బంది కాబట్టి వాళ్ళు స్త్రీల మధ్య ఉంచలేదు. ఇక మగవాళ్ళ మధ్య ఉంచడం కూడా అఘోరికి ఇబ్బంది కావచ్చు, ఎందుకంటే అక్కడ హార్డ్ కోర్ క్రిమినల్స్ ఉంటారు, వాళ్ళు దాడులు చేశారు, ఆల్రెడీ దాడులు చేశారని కూడా చెప్తున్నారు. అందుకని అఘోరికి సపరేట్ సెల్ ఇచ్చి ఒంటరిగా పెట్టారు. మామూలుగా సపరేట్ సెల్ అనేది వెరీ రేర్గా హై సెక్యూరిటీ ఉన్న వాళ్ళకి, పొలిటీషియన్కి వాడతారు. నిజానికి మనం వంశీ, వల్లభనేని వంశీ కూడా నాకు సపరేట్ సెల్ వద్దు, నా సెల్లో ఎవరినన్నా ఉంచండి అని కూడా అన్నారు. ఎందుకంటే ఒకరే ఉండడం అనేది జైల్లో డిఫికల్ట్ అవుతుంది, వాళ్ళకి అనేక అవసరాలు ఏర్పడతాయి, ఎవరో ఒకరు ఉండాలి, మాట్లాడాలి. వల్లభనేని వంశీది ఏంటంటే అతనికి హెల్త్ ఇష్యూ కూడా ఉంది కాబట్టి సడన్గా ఏమన్నా ఏ అర్ధరాత్రి ఏదైనా అయితే బయటికి తెలియడం కూడా కష్టం అవుతుంది కాబట్టి ఎవరన్నా ఉంచమన్నారు. దానికోసం జడ్జి గారు మేము సెక్యూరిటీ అలాగే ఉంచలేమని అధికారులు చెప్పినప్పుడు జడ్జి గారు దగ్గర ఆయన సెల్ దగ్గర ఒక వార్డెన్ని పోస్ట్ చేయండి అని చెప్పారు. అంటే ఏదైనా అయినా కూడా వార్డెన్ చూస్తూ ఉండాలి అన్నట్టుగా. మనకి చంద్రబాబు విషయంలో కూడా అదే జరిగింది. చంద్రబాబుతో కూడా వేరే వాళ్ళని ఎవరిని వేయలేదు సెక్యూరిటీ రీత్యా, బట్ బయట ఒక నలుగురు గార్డులను అయితే ఉంచారు ట్వంటీ ఫోర్ అవర్స్. అలాగా ఇప్పుడు ఈ అఘోరి ఒంటరిగా అయితే ఉంటుంది జైల్లో. ఇప్పుడు ఈ మెల్లి కలవడం వల్ల ఏమైందంటే ఒక అఘోరికి బయట నుంచి పొలిటికల్గా హెల్ప్ దొరుకుతుంది అనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే శ్రీవర్షం వాళ్ళ బ్రదర్, పెంపుడు బ్రదర్ విష్ణు కూడా పదే పదే చెప్పాడు, అఘోరి వెనక కొంతమంది పొలిటీషియన్లు ఉన్నారు, వాళ్ళ పేర్లు నేను చెప్పకూడదు కానీ నాకు తెలుసు వాళ్ళు ఎవరు అనేది పొలిటీషియన్ ఉన్నారు, అందుకనే అఘోరి ఈ స్థాయిలో రెచ్చిపోవడానికి కారణం పొలిటీషియన్సే అనేది విష్ణు లాంగ్ బ్యాక్ చెప్పాడు. మామూలుగా కూడా అఘోరి ప్లేస్లో ఇంకెవరైనా ఇంత గొడవ చేసేదైతే ఇప్పటికే అనేక కేసులు పెట్టేవాళ్ళు, అరెస్టులు చేసి జైల్లో వేసేవాళ్ళు. మామూలుగా వీడియోల్లో చెప్తేనే అరెస్టులు చేసేస్తున్నారు, ఇవాళ పోస్టులు పెడితేనే అరెస్ట్ చేసేస్తున్నారు. అలాంటిది అఘోరి మామూలుగా బూతులు తిట్టలేదు.